ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు అంటూ జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ వెల్లడించారు. ఫిబ్రవరి 26న కమిషన్ ద్వారా మహబూబ్ నగర్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నిర్వహణకు ప్రకటన జారీ చేయడంతో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎన్నికల ప్రవర్తన నియమావళి తక్షణమే అమల్లోకి వచ్చిందని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. వనపర్తి జిల్లాలో ఎన్నికల ప్రవర్తన నియమావళి పకడ్బందీగా అమలు చేసేందుకు మంగళవారం ఉదయం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్ నుంచి జిల్లా ఎస్పీ, జిల్లా పోలీసు అధికారులు, జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులతో కలెక్టర్ వెబెక్స్ సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహబూబ్ నగర్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు నియమావళిని పకడ్బందీగా అమలు చేయాలని తెలిపారు.
Scrutiny of nominations 12th March 2024. Last date of withdrawal of candidature 14th March 2024. Date of poll 28th March 2024. Hours of poll అంటే టైమింగ్ 28th నాడు పొద్దున 8 గంటల నుంచి, సారీ, 9, 8 o'clock, 8 to 4 PM, 8 o'clock to 4 PM, 8 గంటల నుంచి 4 గంటల వరకు మధ్యాహ్నం, సాయంత్రం ఆ టైం పోల్ ఉంటుంది. ఇది 28th నాడు. తర్వాత కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ మనకి 2nd of April 2024 నాడు ఉంటుంది. And elections will have to be completed by 4th April 2024.